తాడిపత్రి వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి అక్రమాలపై తెలుగుదేశం నేత జేసీ ప్రభాకర్ రెడ్డి అనంతపురం ఎస్పీకి ఫిర్యాదు చేశారు. సుమారు నూట యాభై వాహనాల్లో అనంతపురం వెళ్లి ఎస్పీకి ఆధారాలు సమర్పించారు. తనపై పెట్టిన అక్రమ కేసుల వివరాలు ఎస్పీకి అందించారు. చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా మీద ఒక అభియోగం ఏమంటే నేను దొంగ లారీలు తెచ్చినాను అని. ఇదంతా ఫాల్స్ కేసు, ఫైవ్ ఇయర్స్. ఇదొక్కటి లారీల విషయం. ఈ బుక్ ఇది ఎక్కడ పుట్టింది బండి? నాగాలాండ్లో పుట్టింది. నువ్వు ఏమి చేయాలన్నా నీకు ఆధారం నీకు లేదు. ఆ పొద్దు ఏమైంది, పవర్ ఉందని చెప్పి ఇష్టపడినట్టు చేసినారు. ఇది కంప్లైంట్ ఎస్పీకి ఇచ్చా. దుర్మార్గుడు ఎక్స్ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇద్దరు కొడుకులను బహిష్కరించాలి. గొడవల్లపల్లి అమ్మయ్య సొమ్ము దిగమింగితే ఎఫ్ఐఆర్ పుట్టింది. ఈ డబ్బులు కట్టియాలి ఆయన. డీజిల్ దీంట్లో డీజిల్ ట్యాంకులు పెట్టించి ఇవన్నీ ఆయనవే. తుపాకులు పెట్టుకొని గన్లు పెట్టుకొని ట్యాంకర్లు వస్తాయి. ఆ సారాయి వాళ్ళ ఇంటి పక్కనే కారు పెట్టి అమ్ముతున్నారు. ఇంట్లో ఆడవాళ్ళు కూడా అమ్ముతారు వాళ్ళ ఇంట్లో. ఈయన పవర్లో ఉన్నప్పుడు సద్దెల నెలలో సర్వే నంబర్ ఏడు వందల డెబ్బై ఐదులో మొత్తం కొట్టేయాలని చేసి కలెక్టర్ దగ్గర నుంచి ఏం చేసినాడు, క్యాబినెట్కి పంపించినారు. చిన్నపాడంలో survey number three seven one B అరవై ఎనిమిది ఎకరాలు వెంచర్ వేసినాడు. మాకు మాకు గుంటకలు ముస్లిమ్స్ది ఒక అన్ని స్కూల్స్ హాస్టల్స్ ఇవన్నీ వచ్చాయి. ఆడ మళ్ళీ ఏం చేసినాడు, ఆడ పెట్టించినాడు. ఎవరో మంగమ్మ అనే ఆయమ్మ ఐదు ఎకరాలు ఆయమ్మ కూడా ఎప్పుడో ఇచ్చింటే దాన్ని క్యాన్సిల్ చేసి ఇవన్నీ చేస్తాడు. ఇది మోర్ కాంప్లెక్స్ అని క్రిస్టియన్స్ దయా పోయి మద్రాసులో పోయి దొంగ సంతకాలు పెట్టించి ఆయన భార్య పేరుతో చేసుకున్నాడు. ఇది కొద్దిగా రగడైంది. ఇమీడియట్ గా ఏం చేసినాడు, భార్య చెల్లెల పేరుతో చేసినాడు. ఇవన్నీ రికార్డు. ఈ పొద్దు ఏముంది దాంట్లో మోర్. ఇంకా ఇండ్లు కదా చెప్తే ఇండ్లు మున్సిపాలిటీ ఎంప్లాయీస్ కి మేము ఇచ్చిందేం. ఈయన తుపాకీ చూపించి ఆయనతో అది రిజిస్టర్ చేయించుకున్నాడు. ఒరిజినల్ డాక్యుమెంట్ని ఈయన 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 చేసుకున్నప్పటికీ మొత్తం మార్చినాడు.